వర్షం తగ్గిన వెంటనే బయటకు రావద్దు, తెలంగాణ ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ. వర్షాల నేపథ్యంలో భాగ్యనగర ప్రజలు ప్రజా రవాణాను ఎక్కువగా ఉపయోగించుకుంటే మంచిదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ నగరంలో ఆకస్మికంగా భారీ వర్షాలు పడుతున్నాయని, వర్షం తగ్గగానే అందరూ ఒకేసారి రోడ్ల మీదకు రావడంతో ట్రాఫిక్ సమస్య పెరుగుతుంది అన్నారు. వర్షం తగ్గాక అందరూ ఒకేసారి రాకుండా కొంత సమయం తీసుకుని రోడ్ల మీదకు వస్తే మంచిది అని అన్నారు. వరద సమస్యను పరిష్కరించేందుకు అధికారులందరూ కూడా సాయశక్తులా కృషి చేస్తున్నారు. ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యలపై గతం కంటే వేగంగా స్పందిస్తున్నాం. వరద నీరు భూమిలోకి ఇంకిపోయే చర్యలు కూడా ప్రజల నుంచి పెరగాలి. పార్లమెంట్ వాసులు అంటే క్షమించాలి అపార్ట్మెంట్ వాసులు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా మొత్తంగా చూసుకున్నట్లయితే వర్షాలు తగ్గిన వెంటనే బయటకు రోడ్ల మీద రావద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం.